అమ్మా, తెల్లారా పది నిమిషాలు కల్లా. అబ్బా ఏమై ఉంటుంది అబ్బాయికి? హలో మామా, ఏంట్రా తెల్లారి ఫోన్ చేసేస్తున్నావు, ఏమైంది? మన కాలేజీలో ఎవడో చచ్చిపోయాడేంటి?
అరే ఓ మాదాపూర్, టైం పదిన్నర అవుతుందిరా, నీకు ఇంకా తెల్లారలేదా? నీకు ఇంట్లో అలా సాగుతుందిరా బాబు. నువ్వు అర్జెంటుగా తయారయ్యి మన చిలకల పార్క్ వచ్చిరా.
వామో, చిలకల పార్కా? వీడికి అక్కడేం పని? మావా ఏంట్రా ఎవరన్నా లైన్లో పెట్టావు ఏంటి, అక్కడికి ఎందుకురా?
అరే బందరు మిఠాయి మూసుకుని రారా, ఇక్కడ నీ బెల్లం శ్రీదేవి ఉంది, ఇక్కడ వెయిట్ చేస్తుందిరా.
అంబతాయో, రాత్రి ఒంటి గంట దాకా చాటింగ్ చేసింది మాయా, అసలు నాకు ఏ విషయం చెప్పలేదు, అయినా ఊర్లోనే లేనని చెప్పింది ఇది.
సర్లేరా బాబు, నువ్వు ముందు తొందరగా రా. అరే వచ్చేటప్పుడు కొంచెం చిల్లర కూడా తీసుకురా, ఏమన్నా కొనుక్కోవచ్చు.
Few moments later.
<laughs> ఏంటి అయ్యగారు నీట్గా ముస్తాబాయి మరి వెళ్తున్నారు ఎక్కడికో? రే, నీకు చెప్పిన పనులు చేయకుండా ఇల్లు కదిలేవా రెండు కాళ్ళు ఎర్రగొట్టు పొయ్యిలో పెట్టేస్తాను. ఎదవన్నారు ఎదవా, ఇలా అలాగే.
చిదినమ్మ, ఈయన ఒకడు మధ్యలోనే కరెక్ట్ టైం పెడతాడు, ఆ ఉల్లిపాయలు తీసుకురా ఎల్లుల్లిపాయలు తీసుకురా అని. చీ అమ్మ, అక్కడ ఏం చేస్తుందో ఏటో. వీడికి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి, లేకపోతే వెనక్కి వచ్చేస్తాడు వీడి మధ్యలోనే.
అరే స్వాతి ముత్యం ఎక్కడున్నావురా, తొందరగా రా, ఇక్కడ నీ బెల్లం మీద ఈగలు మొదలటం స్టార్ట్ అయ్యాయి.
<laughs> అరే మామ, వాళ్ళు గాలి కొట్టుకుపోయి పిచ్చేయగలరా? నేను అలా కాదు, తేనెటీగలాటండి వచ్చాననుకో మొత్తం పీల్చి వదిలేస్తాను.
<laughs> ఏంటి నువ్వు తేనెటీగవా? <laughs> ఇప్పుడే ఒక అందరికి వచ్చి నీ బెల్లం మీద వాలింది, నువ్వు తొందరగా రా.
Much, much, much later.
అమ్మో, వీడు మళ్ళీ చేస్తున్నాడు, అక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ చూస్తే ఈయన వదలటం లేదు, ఎలాగరా బాబు, అందరికీ ఏదో చెప్పి మేనేజ్ చేయాలి. ఆ మామ, అరే వచ్చేస్తున్నాను రా, ఇక ఇక్కడే ఉన్నాను, చిన్న పని ఉండి వచ్చాను, రెండు నిమిషాలు ఉంటాను అక్కడ.
ఒరే ఒరే, నీకు పరిస్థితి అర్థం కావట్లేదురా, నీకేం పెళ్లి చీపులు అనుకుంటున్నావా? తొందరగా రా, ఈడేకు తేడాగా ఉన్నాడు ఇక్కడ.
అరే మామ, ఎందుకే ఎలా ఉన్నాడు రాడు, నువ్వు ఎప్పుడైనా చూసావాడిని?
అరే మామ, ఈడు చాలా అడ్వాన్స్ రా, నీ బెల్లం శ్రీదేవి చేతులు పట్టుకుని పిసికేస్తున్నాడు రా.
<laughs> అరే నువ్వు మరీ భయపెట్టేస్తున్నావురా, ఆడు తమ్ముడు అన్నయ్యో కావచ్చు కదరా, ఎందుకురా నీకు అన్ని అనుమానాలు?
ఆహా, ఎక్కడైనా సరే ఒకే కూల్ డ్రింక్ లో రెండు స్టాల్ వేసుకుని తాగుతారా అన్నా చెల్లెళ్ళు?
అమ్మా అమ్మో, ఎంతకు తెగించారా బాబు వీళ్ళు. అరే నువ్వు అక్కడే ఉన్నావు కదరా, ఏదో ఒకటి చేసి అలా ఆపరా బాబు.
<laughs> ఏంట్రా ఆపేది, నీ వాయిస్లో ఎంత భయం ఉందో ఈ కళ్ళల్లో అంత కసి కనబడుతుంది. మధ్యలో నేనేళ్ళరా బాబు.
అరే మామ, ఆ జఫాగాన్ని ఏదో చేసి ఆపరా, మ్యాటర్ డైవర్ట్ చేస్తుంటారు మధ్యలోకి దూరి.
అరే మానకం, ముందు నువ్వు ఎక్కడున్నావురా? కొంపతీసి ఆ జుజులు మేపలు పెట్టుకుని వస్తున్నావేంటి? ఆ ఊరంతా తిప్పి తిప్పి ఎక్కడ వదిలేస్తారా బాబు.
ఒరే ఒరే నువ్వు మ్యాటర్ డైవర్ట్ చేసేస్తున్నావురా, అక్కడ ఏదో జరుగుతుంది, నాకు చెప్పడానికి భయపడుతున్నావు. అరే ఏదో ఒకటి చేశాను ఆపరా నువ్వు.
సరే మామ, నీకు అసలు విషయం చెప్పేస్తున్నాను. ఇంకా నువ్వు ఆశలు వదులుకోవడం మంచిదిరా. వీడు పులిహోర కలపడంలో పిహెచ్డి చేసినట్టున్నాడు రా, గొప్ప రసికరాజా లాగా ఉన్నాడు రా బాబు.
ఈ అబ్బా ఇది కాకిలా పొడిసి పొడిసి చంపేస్తున్నాడు నీ ఫోన్లోని. అరే మామ నీకు అన్నీ తెలుసురా, దాన్ని ఏదో ఒకటి చేసి ఆపరా దాన్ని.
ఆ ఏంటి వీళ్ళని ఆపాలా? ఒరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే వేడి ఇక్కడ తగులుతుందిరా బాబు, మధ్యలోకి వెళ్ళినాకో మారి మసి అయిపోతాను.
అరే మామ అలాగంటే వేడురా, అది నీ చెల్లెలు వరుస అవుతుంది కదరా, చెప్పురా వెళ్ళి దానికి.
ఛీ, అది నాకు చెల్లేంటి? అలాంటి చెల్లిగా నాకుందంటే ఈ పాటికి పిండం పెట్టేస్తాను నేను.
అరే నీ పెండాలు పిల్లులు ఎత్తుకల్లా, ఏదో ఒకటి చేసి ఆపరా అంటే పెండాలు తద్దినాలు అని చెప్పి ఏ సో చెప్తున్నా.
సర్లే మామ, నువ్వు అంత బాధపడకు. ఈ శ్రీదేవి కాకపోతే ఇంకో కచేడీ దొరుకుతుందిరా ఎక్కడో దగ్గర.
<laughs> అది కాదు మామ, మొన్నే ఆటోకి డబ్బులు లేవంటే పదిహేను రూపాయలు అప్పు ఇచ్చాను రా దానికి, ఇంకా అది ఇవ్వదేమరా.
చిచి, నీ కక్కుర్తులన్న కమండలో అది నిన్ను వదిలేయడంలో తప్పులేదురా.
అరే మామ ఓ పని చేయరా, మీ నాన్న వస్తున్నాడు మీ అమ్మ వస్తున్నాడు అని చెప్పి దాన్ని ఆన్ని విడదీసిరా, దెబ్బకి పారిపోతారు అక్కడి నుంచి.
అమ్మో, ఆ తప్పు నేను చేయలేను మామ. అలాగాని చేసామనుకో నెక్స్ట్ జన్మలో కూడా మనం సింగిల్స్ గానే మిగిలిపోతాం మామ.
దీనమ్మ దీనికేం పోయి కానీ వచ్చిందిరా బాబు. అరే మామ ఇప్పుడు ఏం చేస్తున్నారు అది?
సారీ మామ, నా నోటితో నేను ఇంక చెప్పలేనురా. అరే నువ్వు ఇక్కడికి రారా, నీ కళ్ళతో నువ్వే చూద్దు గాని.
<laughs> ఈ నన్ను చంపకు తినేస్తున్నాడు. ఒరే చింతకాయ, ముందు నేను చెప్పింది ఏంట్రా, నువ్వేంట్రా జన్మలో ఆత్మలు అని చెప్పి ఏ చెప్తున్నావు? నా లవర్ని ఎవడో గోకుతుంటే నీకు అంత సంతోషం ఏంట్రా?
మామ మామ ఆడు లేచి పక్కన మామిడి తోటలోకి వెళ్తున్నాడు రా.
ఆహా అయితే ఓకే, ఇప్పుడు దా కూల్ డ్రింక్లు అవి తాగారు కదా మామ, అందుకే ఒంటేలు వస్తుందేమో పోసుకోవడానికి వెళ్తున్నాడు కుప్పల్లోకి.
అవునవును, నీ శ్రీదేవికి కూడా వస్తున్నట్టుంది ఒంటేలు, అందుకే వాడనికెళ్ళి వెళ్తుంది.
<laughs> అయ్యో అయ్యో అరే మామ, దాని మీద అంత డబ్బు ఖర్చు పెట్టాను తెలుసా నీకు, మొత్తం అంత గుడిలో పోసిన పన్నీర్ అయిపోయిందిరా.
వామ్మో, ఏంటి డబ్బులు ఖర్చు పెట్టావా నువ్వా? అన్ని డబ్బులు ఎక్కడవరా నీకు?
<laughs> అవును మామ, ఈ జిడ్డు మగానికి నలభై రూపాయల దాకా ఖర్చు పెట్టాను ఇప్పుడు దాకా.
ఒరే కోతి బుర్రోడా, ఎప్పుడైనా ఒక పది రూపాయలు ఇచ్చేవారా నాకు? మొత్తం డబ్బులన్నీ దాన్ని తగలేసావు. ఇప్పుడు చూడు ఏమైందో. ఆ డబ్బులుంటే ఎంచక్క ఆ కాకి బిర్యానీ తిందుం కదరా.
ఆహా నువ్వు ఇంకా ఆపు, ఆ టీవీ సీరియల్లో లేడీ విలన్ లాగా గుచ్చు గుచ్చి చంపుతున్నా నన్ను.
చీ ఎదవా, ఇంక నువ్వు ఆపు. మొన్నేమో ఎండగా ఉంది నిమ్మ సోడా ఇప్పించు మామ అని అడిగానా? ఆ రోజు ఏమన్నావు? గొంతమ్మ కొరకు కొరకు మన దగ్గర అంత క్యాష్ ఉండదు అన్నావు. మరి దీనికి ఎక్కడి నుంచి వచ్చేవరా డబ్బులే?
ఆహా సర్లే కానీ ముందు వాళ్ళు ఏం చేస్తారు చూడు, లైవ్ చెప్తున్నా నాకు.
ఒరేయ్ ఏంట్రా ఎంత చెడ్డోళ్ళ ఉన్నావు? అది మామూలు తోటలోకి వెళ్ళారా అంటే ఎందుకు అంటావేంట్రా? నీకు బుర్ర ఎదగలేదు మామ ఇంకా.
అవునా? అయితే నువ్వు కూడా వెనకాల ఫాలో అవరా, ఏం చేస్తున్నారు చూడలే.
<laughs> ఒరే దరిద్రుడా, నీకు అర్థం కావట్లేదురా. అలా మామిడి తోటలో దూరి ప్రకృతిలో కలిసిపోతున్నారా. ఆ దరిద్రాన్ని నా కళ్ళతో నేను చూడలేను మావా, అర్థం చేసుకో.
<laughs> అరే వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పరా. ఈ ప్రకృతి ఈ గికృతి అని చెప్పి ఈ మెడిటేషన్ క్లాసులు నాకేంద్ర ఫోన్లో చెప్తున్నా.
<laughs> ఒరే ఎదవా, చెప్పింది అర్థం చేసుకోరా. నీ శ్రీదేవి ఆ ట్రాప్ లో పడిపోయిందిరా. ఆ రసం పీల్చే పురుగులా పీల్చేస్తున్నాడు రా లోపల, అర్థం చేసుకోరా.
ఓడి అమ్మ, ఈ పురుగ్గాడు ఎక్కడి నుంచి వచ్చి పడ్డాడు రా నా ప్రాణానికి.
సరే సర్లే మామ, నువ్వు ఇక రాకు, సినిమా మొత్తం అయిపోయిందిలే. ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తున్నావురా నువ్వు. అరే ఇంక వెళ్ళిపో ఇంటికి.
రాయ్ వదలరా, మన పదిహేను రూపాయలు ఆ తర్వాత ఇరవై రూపాయలు. రే నా డబ్బులు నాకు వచ్చిన దాకా దాన్ని వదిలిపెట్టను రా.
<laughs> ఎప్పుడైనా చెప్పింది విన్నావేంట్రా? రా వచ్చి నీ కళ్ళారా చూసుకో. ఒకవేళ డబ్బులు ఇచ్చిందనుకో మనం ఎంచక్క ఆ కాకి బిర్యానీ తినేద్దాం సెంటర్లో.
Few moments later.
ఆయ్ మామ వస్తాను రా. ఏది ఎక్కడుందా కాంపిసాచి చూపించే.
ఆ మామ అదిగో నది తిప్పుకుంటూ వస్తుంది టిక్కులాడి.
వసే ఆగవే, ఇప్పటి నుంచి ఆడుతున్నావు ఈ డబుల్ గేములు, నీ కంటికి నేను ఎలా కనిపిస్తానే?
హే మున్నా, ఏం మాట్లాడుతున్నావు? నేను ఇప్పుడే బస్ దిగి వస్తున్నాను, కావస్తే ఈ మిడిగుడ్లు అడుగు. అవును మామ, ఈ గొంతు ఇప్పుడే బస్ దిగి వచ్చిందిరా. అయినా నీ బెల్లం శ్రీదేవి అక్కడుంటే ఈ బరబట్టి దాన్ని పట్టుకుని అంటావేట్రా?
ఎహే ఆపవే నీ యాక్టింగ్. నాతో లవ్ అన్నావు, ఆడితో కమిట్మెంట్ అంటాం. చూస్తున్నానులే నీ డబుల్ గేమ్లు అన్నీ. మర్యాదగా నీకు ఖర్చు పెట్టిన డబ్బులు నాకు ఇస్తావా, లేక పంచాయతీకి లాగమంటావా?
ఛీ వెధవా, వీడి మాటలు నమ్మి నన్నే అనుమానిస్తావా? ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించుకు. అయినా నీ డబ్బులు ఎప్పుడు మీ నాన్నగారికి ఇచ్చేసాను నేను. ఛీ, ఇంకెప్పుడు నాతో మాట్లాడుకో.
ఓరే ఎంత పని చేసావురా, అది నా బెల్లం శ్రీదేవి కాదురా, వాళ్ళ ఇంట్లో పనిచేసే అప్పడాల శ్రీదేవి. దానికి నాకు లింక్ ఎట్టావా? ఒరే నీకు దండంరా, మొత్తం సంగ నాకించావు కదరా.
<laughs> మామ సారీ రా, ఇదంతా నా వల్లేలే, చిన్న కమ్యూనికేషన్ మిస్టేక్ రా. సారీ మామ, నేను వస్తాను, బాయ్.
రాయ్ రమేష్, నీ వల్ల నా డబ్బులు పోయా, నా బెల్లం శ్రీదేవి పోయిందిరా. ఆ నా కొడుకు వాళ్ళ చేతిలో అయిపోయావురా.